శ్రీ సూర్య జూనియర్ కళాశాలలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ సంబరాలు. నర్సాపురం శ్రీ సూర్య జూనియర్ కళాశాలలో సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ 5న టీచర్స్ డే ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా నర్సాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్, గౌరవ అతిథిగా శ్రీ దాసిరాజు, విశిష్ట అతిథి శ్రీ గాజుల్ గాంధీ పాల్గొన్నారు. అతిథుల సమక్షంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించి ఆ తర్వాత కళాశాల అధ్యాపకులను, గత విద్యార్థి సంవత్సరంలో అద్భుత ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ఎమ్మెల్యే, ఆర్డీఓ దాసిరాజు సమక్షంలో అభినందన కార్యక్రమాలు జరిగాయి. ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు జాతి నిర్మాణాలు, వారే దేశానికి ఉపయోగపడే గొప్ప వ్యక్తులను తయారు చేయగలరని, శ్రీ సూర్య కళాశాల పూర్వ విద్యార్థుల నుండే గత 2 సంవత్సరాల్లో 35కు పైగా ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడ్డారని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆ విద్యార్థులను శ్రీ సూర్య యాజమాన్యాన్ని మెచ్చుకున్నారు. ఆర్డీఓ దాసిరాజు మాట్లాడుతూ విద్యార్థులు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని కష్టపడినప్పుడే అద్భుత ఫలితాలు సాధించగలరని, ఇప్పటికే సాధించిన విద్యార్థులు మరింత ఉన్నత లక్ష్యాన్ని నిర్దేశించుకోగలరని ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి సూచన చేశారు. విజయనగరం నుంచి విచ్చేసిన ప్రముఖ గజల్ రచయిత శ్రీ గజల్ గాంధీ యువత చెడు వ్యసనాలు బారిన పడకుండా విద్యా, ఉద్యోగ, ఉపాధి ప్రణాళిక ఏ విధంగా నిర్మించుకోవాలి, తల్లిదండ్రుల పట్ల వృద్ధాప్యంలో ఏ విధంగా నడుచుకోవాలి అనే అంశాలు గుర్తించి చక్కని గజల్స్ ద్వారా విద్యార్థులకు సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సూర్య విద్యా సంస్థల secretary and correspondent Shri Ghantasala Brahmaji, senior అధ్యాపకులు doctor ARS Kumar, academic adviser B Ramachandra Reddy, doctor Fazil, doctor K Janakiram, doctor R Satish, degree కళాశాల principal P Pullarao, degree academic principal T Krishna Gupta, Venugopal, CH Karuna, Kumar, Subbarao, Suresh, Ramakrishna, ఇతర అధ్యాపకులు, ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన పూర్వ విద్యార్థులు, ప్రస్తుత కళాశాల అధ్యాపకులు, ఆఫీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
కూడా తెలియజేస్తున్నాను. ఈయన కానిస్టేబుల్ గా సెలెక్ట్ అవడం జరిగింది. సీతారామ ముచ్చెట్టు మురళి గారు కానిస్టేబుల్ గా సీతారామ. Thank you sir. మన ప్రతి ఒక్కరు కూడా ఎంతో అద్భుతమైన స్థాయికి, ఉన్నత స్థాయికి వెళ్ళడం బెస్ట్ ఇన్స్పిరేషన్ ఎక్కడో ఎక్కడో లేదు, మీ కళ్ళ ముందే మన కళాశాలలో చదువుకుని ఇంత ఉన్నత స్థాయికి వెళ్ళడం అనేది మన సూర్య కళాశాలలో చేసుకున్న గొప్ప వరంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇది నిజంగా నాయకర్ గారికి ప్రత్యేక ఇది చాలా గర్వకారణమైన విషయం. మనకు పంచుకున్నందుకు ఆర్డీఓ దాసరాజు గారికి అదేవిధంగా ప్రత్యేక.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సెప్టెంబర్ 5వ తారీఖున గురువుల్ని పూజించుకోవాలన్న ఆలోచనతోటి మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రతి ఒక్కరూ కూడా మన తల్లిదండ్రులను ఏ రకంగా పూజించుకుంటామో మరి టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఉత్తీర్ణులయ్యి ఒక టీచర్స్గా, ఒక పోలీస్గా, ఒక బ్యాంక్ అధికారిగా ప్రభుత్వంచే నిర్మించబడినటువంటి ప్రభుత్వ అధికారులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా డాక్టరేట్ కూడా తీసుకున్నారు పెద్దలు, మరి వారికి, సతీష్ గారికి, అదేవిధంగా మరి పెద్దలు రామచంద్రారెడ్డి గారికి బెస్ట్ టీచర్ అవార్డు, అదేవిధంగా ఇప్పటి వరకు కూడా బ్రహ్మాజీ గారికి తోడుగా టీచర్స్ అందరూ కూడా ఆయన వెన్నంటే ఉండి మరి వేలాది మంది స్టూడెంట్స్కి ఒక మంచి ఉన్నతమైన విద్యను అందించి వారందరినీ కూడా ప్రయోజకులుగా చేసినటువంటి మరి వారి తోటి టీచర్స్కి, స్టాఫ్కి, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్కి, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా ప్రియాతి ప్రియమైనటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా, విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ రోజున టీచర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా. అంటే ప్రత్యేకంగా టీచర్స్కి ఈ రోజున ఒక పండుగ లాంటిది. మనం చదువుకున్న, మనకు చదువు చెప్పిన టీచర్స్ గౌరవించుకునే విధంగా కూడా మరి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా మన టీచర్స్ని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. మరి బ్రహ్మాజీ గారు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నన్ను కూడా భాగస్వామ్యం చేశారు. ఆర్డీఓ గారు నన్ను కూడా ఇక్కడ భాగస్వామ్యం చేసినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను.
టీచర్స్ డే శుభాకాంక్షలు. మనం మన భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మనం ఈ టీచర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం. మరి ప్రేమతో future business man, future educationist, future business man, future ఎడ్యుకేషనిస్టే ఆయనకి, బ్రహ్మాజీ గారికి మరి వంగు చేయకుండా బాగా చదవండి, ఇప్పుడే మీ లక్ష్యాన్ని ఎంచుకోండి, దానికోసం అహర్నిశలు శ్రమించండి. ఎవరైతే శ్రమిస్తారో వాళ్ళే జీవితంలో పైకి వస్తారు, ఎవరైతే బద్దకిస్తారో వాళ్ళ జీవితంలో వెనకబడిపోతారు. మరి మనకి ఇప్పుడు మనకి ప్రీతమ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన చదువు విషయంలో కాదు, వాళ్ళ పిల్లలిద్దరూ చాలా టాప్ పొజిషన్లో వాళ్ళు ఇప్పుడు యుఎస్లో చదువుకుంటున్నారు వాళ్ళ పిల్లలిద్దరు. మరి ఆయన చదువు ఎక్కువ చదవకపోయినా పిల్లలు బాగా చదివించాలని ఉన్నారు. అయితే ఆయన ఒక రాజకీయ రంగంలో నేను ఎదగాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మరి అహర్నిశలు కష్టపడ్డారు. ఆయన ఎమ్మెల్యే కాకముందు ఇక్కడ అన్ని కూడా ఆయన సామాజిక సేవా కార్యక్రమాలు ఉండేవి. మరి ఆ బ్లెస్సింగ్స్, ప్రజల యొక్క దీవెనలు, సేవ, ప్రజల యొక్క దీవెనలు మనల్ని ఆయన యొక్క లక్ష్యాన్ని చేరుకునే విధంగా చేయడం జరిగింది. ఆయన ఎఫర్ట్లెస్ కష్టపడ్డారు కనుక ఈరోజు వచ్చారు. మీరు కూడా మీరు మీ శ్రమని, మీ లక్ష్యాన్ని, దానికి తగ్గ ప్లానింగ్ని మన టీచర్లు చెప్తారు అడిగితే. ఆ ప్లానింగ్ని ఆ టీచర్లు చెప్పినట్టు మీరు ఇంప్లిమెంట్ చేస్తే లైఫ్లో చాలా పైకి రావడం జరుగుతుంది. ఈరోజు మీరు ఎన్నో బాధలు అవన్నీ కూడా ఇంట్లో అనిపిస్తూ ఉంటారు. కొంతమంది బాధపడాలి ఉంటారు, కొంతమంది ఆల్రెడీ వెళ్ళాలనుకుంటారు. ఎవరైతే మేము ఎదగాలి, మా తల్లిదండ్రులు బాగా చూడాలి, మన ఊరిని బాగా చూడాలి, సమాజంలో నాకంటూ ప్రత్యేక గుర్తింపు ఉండాలని చదువుతారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సక్సీడ్ అవుతారు. ఇప్పుడు గవర్నమెంటే కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా పెరిగి అక్కడ కూడా మీరు బోల్డంతా ఎదిగి సేవ చేయొచ్చు.
నమస్కారాలు. మరి ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఇక్కడ రావడం నిజంగా మా అదృష్టం సార్. మీ వాల్యుబుల్ టైంను మాకు కేటాయించారు. మరి ఈ టీచర్స్ డే అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సమాజంలో, దేశంలో మొత్తం అన్ని రంగాల్లోనూ కూడా తయారు చేసే వాళ్ళు ఎవరంటే టీచర్. మరి అటువంటి టీచర్ అనేది చాలా ఇంపార్టెంట్ టీచర్ రోలు. మరి ఇలా టీచర్స్ డే చేయడం వల్లనే మేము చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈరోజు సుమారు విద్యా సంస్థల నుంచి 25 మంది గవర్నమెంట్ టీచర్స్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. మరి మొన్నే కూటమి ప్రభుత్వంలో ఈ నోటిఫికేషన్స్ ఇవ్వడం, ప్లేస్మెంట్స్ ఇస్తారు త్వరలో. మరి ఈరోజు ఒక టీచర్ అవ్వాలనేటువంటి ఆలోచన ఇక్కడే కలిగిందండి. దానికి నిదర్శనం, ఎందుకంటే మనం ఒక చీఫ్ గెస్ట్ని తీసుకొస్తే దేనికి తీసుకొస్తామంటే ఆ చీఫ్ గెస్ట్ ఇన్స్పిరేషన్గా తీసుకుని ఒక పొలిటీషియన్ అవ్వాలి, లేదా నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, లేకపోతే నేను ఒక ఆర్డీఓ అవ్వాలి అనేటువంటి ఆలోచన వస్తుంది. మరి పిల్లలు ఇలా టీచర్స్గా చేయడం వల్ల ఈరోజు నేను కూడా ఒక టీచర్ని అవ్వాలి అనేటువంటి ఆలోచనతో ఈరోజు అప్రాక్సిమేట్గా ఒక 30 మంది విద్యార్థులు టీచర్స్ అవ్వడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను సార్. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఆర్డీఓ గారు, మరి ఆయన తెలుసు మరి అందరికీ కూడా ప్రతిరోజు. అలాగే విజయనగరం నుంచి గజల్ గాంధీ గారు ఇచ్చారండి. మరి ఆయన ఒక టీచర్, ఈయన కూడా ఒక టీచర్ అయి ఉండి ఈయన చాలా, మీరు యూట్యూబ్లో చూడండి గాంధీ గారు యూట్యూబ్ చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. ఈవ్ టీచింగ్స్ కానీ లేకపోతే డ్రగ్స్ కానీ ఇటువంటి వాటి మీద చాలా కార్యక్రమాలు ఎస్పీ గారితోనూ విజయనగరంలో మొత్తం మ్యాక్సిమం యాక్టివిటీస్ అన్నీ కూడా సార్తోనే ఉంటాయి. మరి అటువంటి గజల్ గాంధీ గారు ఈరోజు మన కళాశాలకు రావడం, మరి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు, మరి మనందరికీ తెలుసు నరసాపురం నియోజకవర్గంలో మరి అన్నీ కూడా. ఇంకొకటి ఏంటంటే చాలా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆయన ఎమ్మెల్యే కాకముందు ఎలా ఉన్నారో ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత అలా ఉన్నారు.